హాయ్ అండి, welcome back to our channel MSD Vlogs. ఈరోజు మనం వీడియోలో నోరూరించే చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఈ వీడియోలో తీసుకున్న చేప వచ్చేసి వంజరం చేప అండి. చేపను ముక్కలుగా కట్ చేయించి శుభ్రంగా కడిగి దాంట్లోనే సాల్ట్, కారం వేసి బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే కళాయి తీసుకొని 3 లేదా 4 చెంచాలు నూనె పోసి దానిలోనే కొంచెం మెంతులు వేసి, మెంతులు కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయ్యాక దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, టమాటో పేస్ట్ కూడా దాంట్లోనే వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు వేసి బాగా కలిపి ఒకసారి మూత పెట్టుకోవాలి. 2 to 3 minutes బాగా మగ్గినాక మూత తీసి దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. 2 చెంచాల కారం వేసి బాగా కలుపుకోవాలి. ఎప్పుడైతే నూనె పైకి తేలినట్టుగా అనిపించేటప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ మసాలా పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా బాగా కలిపాక మూత పెట్టి 2 to 3 minutes కాసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గినాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపు వేసి ఒకసారి బాగా కలిపి అందులోనే సరిపడ నీళ్లు పోసి బాగా కలుపుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మర్చిపోకండి, ఇదంతా సన్నపాటి మంటపైన మాత్రమే ఉడకనివ్వాలి. చివరిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా కలిపి 2 నిమిషాలు మూత పెట్టి ఉంచి దించేయడమే. అంతేనండి, నోరూరించే చేపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.